అనుష బాలనగర్ నుంచి వచ్చారండి. నిలబడి నా కుటుంబం నిలబడండి. నిజంగా బ్రదర్ మీ పేరు చెప్పండి, మీరు తండ్రి గారి పేరు చెప్పండి.
శ్రీను.
శ్రీను గారు లాస్ట్ టైం ఒక సమయం ఇక్కడికి వచ్చారు మీరు కదా, ఒకసారి ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడికి వచ్చారు.
అవును,
ఇక్కడ జరుగుతున్న అద్భుతాలు, ఆయన ఆ ఉన్న ప్రాంతంలో ఆయన ఒక్కడే క్రైస్తవుడు. ఆయన వెళ్ళిపోయారు. ఒకరోజు అనుష అన్న పాపకే పెద్ద సమస్య వచ్చింది. ఆమె ఏ సిచ్యువేషన్లో, చిన్న తల్లి నువ్వు చెప్పురా, నువ్వు చెప్పమ్మా. వాళ్ళంతా ఫ్యామిలీ, వాళ్ళ అల్లుడు గారు విజయ్, ఈ ఫ్యామిలీ, వాళ్ళ ఫాదర్ అండి శ్రీనివాస్ గారు చాలా నమ్మకస్తుడు. వాళ్ళది వరంగల్ దగ్గర అనుకుంటే. ఎక్కడమ్మా మీ ఊరు?
జనగాం డిస్టిక్.
జనగాం కదా, జనగాం. ఇక్కడే వచ్చేసారు పిల్లల్ని తీసుకుని, ముగ్గురు అమ్మాయిలు. ఆయనకి పెద్ద అమ్మాయి పేరు అనుష, అదిగో ఆ బోడిగుండు ఆవిడే. వీళ్ళు మల్లారెడ్డి హాస్పిటల్లో ఆ పాపను పెట్టారు. ఎందుకు పెట్టారు అసలు మల్లారెడ్డి హాస్పిటల్ ఎందుకు పెట్టారు ఆ పాపని?
అది బేబీ రూమ్లో డెత్ అయ్యి ఇన్ఫెక్షన్ అయింది, వెంటిలేటర్ డెత్ అయిపోయింది.
బేబీ లోపల డెత్ అయిపోయింది. ఈమె ప్రెగ్నెంట్ టైంలో. అప్పుడు ఎన్ని నెలలు ఆ పాపకి లోపల కడుపులో?
7 months complete అయ్యి 8 మంత్కి వస్తుంది.
ఆ టైంలో పాప చనిపోయింది. అంటే మీకు చెప్పుండొచ్చు, తల్లి పిల్ల ఇద్దరు చనిపోతారు అని చెప్పుండొచ్చు మాకు తెలిసి.
బాబు హోప్స్ అంటే బేబీ ఆల్రెడీ డెత్ అయింది, అక్క కూడా హోప్స్ లేవు అని సైన్ తీసుకున్నారు.
అదే ఇలాంటి సిచ్యువేషను, ఇంకా అలాంటి పరిస్థితి. అప్పుడు నాకు ఫోన్ చేసినప్పుడు పొజిషన్ ఏంటమ్మా?
అంటే ఆల్మోస్ట్ డెత్ అయిపోతుంది అని సైన్ తీసుకున్నారు.
ఎవరు పిల్ల చనిపోయింది వదిలేయండి, తల్లి కూడా.
అవును
అవునండి,
అలాంటి సిచ్యువేషన్లో నేనేమన్నా తెలుసా, మీరు ఆ పాప పేరు మీద కానుకేసుకోండి అన్న.
మా దగ్గర లేవండి, వేరే వాళ్ళు అప్పుడే అకౌంట్లో వేశారు, అవే వేసేసారు.
వీళ్ళు పాప లోపల చచ్చిపోయింది, ఈ పాప కూడా ఇక చెప్పలేము, అంటే ఇంకా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి కూడా చెప్తే కానీ మీకు అర్థమవుతుంది. మీకు అర్థమవటానికి మాత్రమే ఇది చాలా గొప్ప మీటింగ్ అండి. అలాంటి డెత్ పొజిషన్లో నేను వెళ్ళకుండా ఒక మాట చెప్పాను, మీరు ఆ పాప పేరు మీద కానుకేసుకోండి అన్న. అప్పుడు ఆ తల్లి, ఆ బ్రదరు డబ్బులు లేవు అనుకుంటా, ఆ ముగ్గురు ఆడపిల్లలు, ఆయన ఒక్కడే కష్టపడతాడు. పిల్లలందరూ చదువుకునే పిల్లలు, ఆమె చూస్తే బాగలేదు. అలాంటి టైంలో ఎవరిని అడిగి 7,000 రూపాయలు వేసేసాడు అకౌంట్లో. నేను చెప్పాను సర్లే అన్నాను, ఇక అయిపోయింది. ఈవినింగ్ టైం ఆ పాప అదే మల్లారెడ్డి కాలేజీలో చదువుతున్నావు కదరా నువ్వు, ఏం పేరు నీ పేరు?
అవునండి. శిరీష.
శిరీష. ఏం చదువుతున్నావు ఇప్పుడు అక్కడ?
బీఎస్సీ నర్సింగ్ కంప్లీట్ అయిపోయింది.
కాబట్టి మీకు కొద్దిగా మెడికల్ టచ్ ఉంది కదా. ఈ మెల్లింది, ముఖము కాళ్ళు ఊపిపోయింది కదమ్మా అప్పటికి అమ్మకి అక్కకే.
అవును.
ఏమేమి అప్పుడు ఏమైంది సిచ్యువేషన్? బీపీ షుగర్ అన్నీ ఎట్లా ఉన్నాయి?
అంటే హెచ్పి అండ్ బ్లడ్ 1 పాయింట్ ఉండే అక్కకు,
1 పాయింట్ బ్లడ్ అంటే అసలు బ్రతకటానికి సరిపోదు
అన్ని ఆర్గన్స్ ఎఫెక్ట్ అయిపోయింది.
అన్నిటికీ, టోటల్ బాడీకి.
కిడ్నీ ఫెయిల్ అయ్యి డయాలసిస్ అవుతుంది.
అది విన్నారా? కడుపులో పిల్ల చచ్చిపోవటం, కిడ్నీలు రెండు ఫెయిల్ అయినాయి కదా, ఫెయిల్ అవటం, ఈమె కూడా బ్రతుకుతుందో లేదో చెప్పలేని పరిస్థితి.
రెండు ఫెయిల్.
హార్ట్ బీట్ ఎట్లా ఉన్నప్పుడు
హార్ట్ బీట్ తక్కువ ఉంది.
ఇవన్నీ ఉన్నది ఈ పాపకు తెలుసు కదా. ఫోన్ తీసుకుంది, ఇక రోజు ఎడుతుంది. ఎందుకు ఏడుస్తున్నావు అన్న? అక్క అట్లాగే ఉంది అంది. తర్వాత నేను అన్నాను, నాకు తెలుసు మీరు కానుకేశారు, ప్రాణం ఎవరు తీసుకుంటా హక్కు లేదు అక్కడ. చప్పట్లు కొట్టాడు గట్టిగా. నేను ఫెయిల్ అవ్వటానికి ఛాన్స్ లేదు. వాళ్ళు అంతగా చెప్పినా కూడా కానుకేసేయండి అని చెప్పడం జరిగింది. అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ డాడీ ఒక ఎంత టైంలో మళ్ళీ అంటే కొద్ది టైంలోనే మళ్ళీ వాళ్ళు ఫోన్ చేశారు. మీరేమని చెప్పారు నాకు చెప్పండి అప్పుడు?
అప్పుడు కొద్దిగా మెలకువతోటి చూస్తుంది, కదులుతుంది, అటు ఇటు కదులుతుంది అని చెప్పాను.
అర్థమైపోయిందా అమ్మా? ఇది మీకు వస్తే ఈ కష్టం ఎట్లా ఉంటుందో ఒకసారి ఆలోచన చేసుకోండి. బిడ్డ చనిపోవటం, కిడ్నీలు ఫెయిల్ అయిపోవటం, అవయవాలన్నీ కూడా టోటల్గా డిస్టర్బ్ అయిపోవటం, బ్లడ్ లేకపోవటం, మళ్ళీ బ్రతికిద్దంటే ఎంత పెద్ద హాస్పిటల్ కూడా బ్రతకదా, ఎందుకంటే అది పరిస్థితి. బ్లడ్ ఏమైనా ఎక్కిచ్చారమ్మా?
42 ప్యాకెట్స్ ఎక్కించారు హాస్పిటల్లో ఉన్నప్పుడు.
ఇప్పుడు మీరు నాకు శ్రీనివాస్ గారు ఫోన్ చేసినప్పుడు ఎక్కిస్తున్నారా, మామూలుగా ఉన్నదా?
అంటే ముందు ఎక్కిస్తూ ఉన్నారు, ప్రేయర్ చేసే ముందు వరకు ఎక్కించారు.
అప్పటి వరకు ఎక్కిచ్చారా? ఉంటుందా అది, నిలబడుతుందా?
ఇప్పుడు పర్లేదు, 9 పాయింట్.
ఇప్పుడు కాదురా, 42 ఎక్కిచ్చారు కదా, ఉన్నదా బాడీలో ఉన్నదా బ్లడ్? మరి అది నేను అనేది మీకు అర్థమైందా?
లేదు లేదు,
ప్రేయర్ చేశాక మళ్ళీ ఎక్కిచ్చారమ్మా?
కొన్ని ప్యాకెట్స్ ఎక్కించారు మామూలుగా.
మామూలుగా ఎక్కిచ్చారా? సరే, ఈ ఒక్కటి ఎందుకంటే అది మెడికల్ పరంగా ఎక్కించాలని ఉంటుంది, మన దగ్గర ప్రార్థన చేసి ఎక్కించవలసిన అవసరం లేదు. చప్పట్లు కొట్టాలి గట్టిగా ఆమె. అలాంటి సిచ్యువేషన్లో బ్రదర్ శ్రీనివాస్ గారు ఫోన్ చేసి, అయ్యా ఆమె ఇలా మాట్లాడి వెళ్ళింది, కొద్దిసేపట్లకు ఫోన్ చేసి కళ్ళు తెరిచింది, ఏదో చెప్పారు. ఏమని చెప్పారు బ్రదర్ నాకు మీరు?
కళ్ళు తెరిచి చూస్తుంది, ఇటు అటు కదులుతుందని చెప్పాను.
కొద్దిగా పర్వాలేదయ్యా బాగుందన్నారు. నేను చెప్పాను, ఇంకా తొందర తొందరగా మీరు హాస్పిటల్ నుంచి తీసుకొచ్చేయండి, నేను ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తా, ఇక అప్పుడు మీరు వెళ్ళక్కర్లేదంటే పాపము ఇక ఎన్ని రోజులు డిశ్చార్జ్ అయ్యారండి అప్పటికి?
వద్దులేండి, వద్దు. అంటే 1 మంత్ ఉంది. ప్రేయర్ చేసిన 1 వీక్కి డిశ్చార్జ్ అయింది.
Praise lord. మీరు మళ్ళీ నాకు కలవలేదు, నాతో మళ్ళీ మాట్లాడలేదు. 4 మంత్ ఇంచుమించు అయిపోయింది. వీళ్ళు నాకు ఫోన్ లేదు, మాట్లాడలేదు. మొన్న మళ్ళీ టీవీలో చూసి నాకు ఫోన్ చేశారు వీళ్ళు. నాకు ఫోన్ చేసినప్పుడు ఎట్లా ఉంది సిచ్యువేషన్ ఇంట్లో, అక్క పరిస్థితి? రోజుకి వారంలో ఎన్నిసార్లు డయాలసిస్ చేయాలి?
అంటే వీక్లో 3 Times చేసే డయాలసిస్.
3 days. 3 టైమ్స్. ఇప్పుడు డాక్టర్లు వాళ్ళకి చెప్పారంట 2 కిడ్నీలు పోయినాయి. ఏమన్నారా అది చెప్పండి.
ఆ కిడ్నీస్ చిన్నగా అయిపోయినాయి, ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి కంపల్సరీ అని చెప్పారు.
ఒక్కొక్క కిడ్నీ ఎంత అన్నారు?
విజయ్ గారు అక్కడిక్కడ అప్పులు చేసి 20 లక్షలు పెట్టాడండి ఆ పాపకే. 20 లక్షలు పెట్టారు. వీళ్ళు చాలా చిన్న ఒకే గదిలో బతుకుతున్నారు వీళ్ళంతా, అంత చిన్న కుటుంబం అది. 20 లక్షలు ఖర్చు పెట్టి ఇప్పుడు భూమి కూడా ఏదో అమ్ముకుని ఏదో చేయాలని చూస్తాం ఇప్పుడు. ఎందుకంటే నిన్న ఎప్పుడు వచ్చాను నేనమ్మా మీ ఇంటికి? ఎప్పుడు వచ్చారు మీ ఇంటికి? బేస్తవారమా?
ఆ.
బేస్తవారం సాయంత్రం వెళితే దుప్పట్లు కప్పేసి ముసుగులు వేసుకుని గజగజ వణికిపోతుంది. ప్రార్థన చేసిన వెంటనే లేచింది, చప్పట్లు కొట్టాను గట్టిగా, ఇక అవసరత లేదు. ఇప్పుడు నేను చెప్పిన 2 కిడ్నీలు మార్చాలి, 8 లక్షల నుంచి 14 ఎంతో అవుతుందని, అవసరం లేదు అన్నాం. 3 నెల వారంలో 3 సార్లు డయాలసిస్ అంటే అది కూడా అవసరం లేదన్న. ఇప్పుడు ఏమని చెప్తున్నారు డాక్టర్లు? నిన్న వెళ్ళారు కదా మీరు, నేను బేస్తవారం వచ్చాను మీ ఇంటికి, శుక్రవారం ఆగి శుక్రవారం మీరు డయాలసిస్కి వెళ్ళారు.
నిన్న
ఇప్పుడు ఏమని చెప్పారు డాక్టర్స్ అక్కడ?
అవును, ఇప్పుడు వీక్లీ 2 టైమ్స్ చేయండి అని చెప్పారు.
ఇంకా అంతకంటే ఎక్కువ ఏం చప్పట్లు కొట్టాను గట్టిగా. ఎంత హ్యాపీగా ఉన్నావు విజయ్. ఇప్పుడు నువ్వు కొంచెం అర్థమవుతుందా ఇక్కడ జరుగుతున్నది? మైక్లో చెప్తాముడు, నీకేమైనా అర్థమైందా?
అర్థమవుతుంది. అర్థమవుతుంది.
మీ భార్య నేను అప్పుడే విజయ్ని పిలుచుకో వెళ్ళిపో ఇంటికి త్వరగా, ఇంకా డయాలసిస్ కూడా ఆపేస్తాను అన్నాను. కానీ ఇలా నేను బేస్తవారం అంటే గురువారం వెళ్ళాను, శుక్రవారం వాళ్ళ హాస్పిటల్కి వెళ్తే కిడ్నీలే మార్చాలి అన్నవాళ్ళు వారంలో 3 సార్లు అన్నవాళ్ళు ఇప్పుడు 2 టైమ్స్ అన్నారు.
2 టైమ్స్.
బాబు అంటే నీకేమనిపించింది? చిన్న యథార్థం చెప్పండి.
లేదా డబ్బులు వేయించుకొని ఇంతవరకు రాలేదు, తనేం పాస్టర్ అనుకున్నాడు.
ఒకటే. రెండోది అందుకే కోపం ఉందా నా మీద?
అంటే అదేం లేదా,
లేదా? 7,000 కాదు 7 లక్షలు వేసినా నేను నీకు దొరకనయ్యా. ఇలాంటి భాష ఎక్కడ దొరుకుతారు మీకు?
ఇక్కడికి వచ్చినాక తెలిసింది.
దొరకడు. అదే నువ్వు ఇప్పుడు 2 కిడ్నీల్లో ఏదో మార్చుకోవాలని ప్లాన్లో ఉన్నావు కదా పాపకి ఎట్లయినా, నిజమా కాదా?
అవును, నిజమా?
ఇప్పుడు అది ఆ బాధ ఉందా నీకు నాన్న చెప్పు?
లేదయ్యా, లేదయ్యా.
అనిపిస్తుందా నీకు ఇప్పుడు? ఆయన ఎవరో నాకు తెలియదు, మొన్న నేను వాళ్ళ ఇంటికి వెళ్తే కూడా రాలే. ఇప్పుడు చూడండి, 2 కిడ్నీలు పిల్లకి మారితే ఎంత కష్టమైపోతుండే చెప్పండి. చిన్న బిడ్డ, వయసు కూడా చిన్నదే, చిన్న పాప ఇప్పుడు వాళ్ళకి భుజంలో ఉంది, లోపల బిడ్డ చచ్చిపోయింది. ఇప్పుడు ఆమె కూడా చాలా కాళ్ళు బాపులు, చాలా బాధలు ఉంది అక్కడ. మరి నేను వెళ్ళిన తెల్లారికే చెప్పారు 2 కిడ్నీలు మార్చాలన్న బిడ్డకే కిడ్నీలు మార్చని అవసరం లేదనే కదా దాని అర్థం. నేను చెప్పా ఒక్క కిడ్నీ కూడా నీకు బాధ లేదు, నేనున్నా. ఫస్ట్ నేను ఎవరికైనా చెప్తా దేవుడు ఉన్నాడు, నేనున్నా అంటాను అంతే. మాట్లాడు అనుష, హ్యాపీగా ఉన్నావా? ఏమన్నా ఉందా?
హ్యాపీగా ఉన్నాను.
ఆమెను తీయండి. హ్యాపీగా ఉన్నావా అమ్మా? జాగ్రత్త.